చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీ లోపల నిరుద్యోగులను వేసి తాళం వేసిన పోలీసులు. ఇది ప్రజాపాలన కాదు, పనికి మాలిన పాలన. నిరుద్యోగులకు మాటిచ్చి మోసం చేసినందుకు రేవంత్ రెడ్డిని గుడ్డలు ఊడదీసి కొట్టాలా? నాది కొడంగల్. రేవంత్ రెడ్డికి ఓటేసినందుకు ఉద్యోగులు ఇవ్వ ఉద్యోగాలు ఇవ్వక నా జీవితాన్ని నాశనం చేశాడు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండున్నర సంవత్సరాలు అవుతున్నా కేవలం ఐదు వేల ఉద్యోగాలు మాత్రమే ఇచ్చారు.
ఎందుకంటే బయటగా మీరే చూస్తారు కదా, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మాకు ఇప్పటి వరకు రెండున్నర సంవత్సరాలు అవుతుంది.
రెండు సంవత్సరాల్లోనే రెండు సంవత్సరాల్లోనే మీ గవర్నమెంట్ కి అగేనెస్ట్ గా పోలీసులు పోలీసులు
ఆ.
ఇప్పటి వరకు ఒక ఐదు వేల ఉద్యోగాలు తప్ప ఒక ఉద్యోగం కూడా ఇవ్వకుండా బయట ఈ డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి మీటింగ్లలో చెప్పేస్తుంటారు.
ఇంత బందోబస్తు నిరుద్యోగులు వ్యవహరిస్తుందంటే మీ గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయిందని మీరే అర్థం చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజాపాలన
ఉమ్.
కానీ ఆ విధంగా మీరు చెప్పి చెప్పించుకోవడం మంచిదా కదా అని మీరే ఒకసారి తెలుసుకోవాలి.
ఎక్కడ ఉందండి? రెండు మూడు గేట్లు పెట్టేసి బయట మాకు మాకు కనీసం మా బాధపడి మాకు
అంటే రేవంత్ రెడ్డి ఏం చెప్తున్నాడు అంటే
ఆయన పేరు ఎత్తకు, ఆయన రేవంత్ రెడ్డి కాదు, పనికి మాలిన రెడ్డి.
కూడా మాకు కనిపించకుండా మీ గవర్నమెంట్ మీ పోలీసులు ఇంత నియంత్రితంగా రెండు గేట్లు వేసి కట్టి ఇంత
ఆయన పేరు ఎత్తకు, ఆయన అసలు ఆయన మాట మీద ఆయన నిలబడాడు.
ఉమ్.
దారుణంగా దారుణంగా
ఆయన పేరు పెట్టకు అసలు.
ఆయన పేరు అంటే ఆయన పేరెత్తిన అంత చిరాకు మన ముఖ్యమంత్రి కాదే.
వ్యవహరిస్తుంటే ఎలా అండి? మాకు ఇంకోటి ఒకటే చెప్పదలుచుకున్నా అండి, మేము మాకు నిరుద్యోగులు మీరేంటంటే
ముఖ్యమంత్రి కాబట్టే కదా మేము పేరు ఎత్తకని చెప్తున్నా. మేము నమ్మి కదా ఆయన ఓటేసింది ముఖ్యమంత్రి.
ఆ.
మేము మన మేము ఓటేస్తేనే కదా ముఖ్యమంత్రి అయ్యిండు.
ఒకటే మీకు ఒకటే చెప్పదలుచుకున్నా, మీరు మేము
ఎక్కడ ఏ ఏ జిల్లా మీది?
మాది వికారాబాద్ నాలుగు కొడంగలే
కష్టపడకుండే మీ గవర్నమెంట్ మేము
కొడంగలేనా?
కొడంగలే నేను ఓటేసినందుకే ఆయన పేరు ఎత్తకని చెప్తున్నా.
తీసుకోవచ్చని
ఆ, ఎందుకట్లా?
మాకు కనీసం రెండు నిమిషాలు
ఎందుకంటే మాకు ఇంత నా అన్నా జీవితం నాశనం
మీ ఎమ్మెల్యే
సమస్యల మీదైనా సరే, మా జాబ్ల నిమిత్తమైనా సరే,
చేస్తున్నా. ఎందుకంటే మాకు ఇప్పుడు ఏజీ ముప్పై దగ్గర దాకా వచ్చింది.
ఆ,
కనీసం మాట్లాడడానికి మీకు టైం దొరకట్లేదని, మీరు ఒక షాప్ కానివ్వండి సరే ఒక థియేటర్ ఓపెన్ చేయడానికి మీకు టైం దొరుకుతుందండి.
ఇప్పుడు మేము చదువుకొని ఇప్పుడు ఏడుకి వెళ్ళాలన్నా మాకు బయట జాబులు లేక, అవును ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు కల్పిస్తున్నామంటారు. ఎక్కడ ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు ఏడున్నాయి
ఎలా దొరుకుతుందండి? ఎవరు ఇచ్చారు?
ఆ,
మేము ఇచ్చిన
చూపెట్టండి.
ఉమ్,
అరే బయట ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలకు వెళ్తే ప్రైవేట్కి వెళ్తే గానీ అరే భయ్ మేము పదివేలు ఇస్తాం చేస్తే చేయండి, లేకపోతే వెళ్ళండి రా భయ్ అంటారు.
భిక్ష అండి మీకు, మేము మేము కల్పించిన భిక్ష అండి మీకు. మీరు ఎక్కడండి, ఎక్కడ ఉన్నారండి? రెండు సంవత్సరాల నుండి
ఉమ్.
మీకు ఎగ్జాంపుల్ కూడా చూపిస్తా.
ఎక్కడ ఉన్నారండి? మేము కల్పించిన
ఏడా వెళ్ళాలో
మీకు ఉద్యోగాలు ఎక్కువ ధర్నాలు చేస్తున్నట్టు కదా, వద్దు ఇక నోటిఫికేషన్లు అని
ఏ పనికి మాలినా నువ్వు ఏ పనికి మాలినా అంటున్నారు ఉద్యోగాలు ఎక్కువైనా.
బాగా కష్టపడి బస్సు యాత్ర చేసుకుంటా
ఒకసారి మీరు అదే వీడికి వచ్చినా
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
గవర్నమెంట్ తీసుకొచ్చింది మేము.
చూడదా నీకు ఎవరన్నా నువ్వు వేసినావా, ఏ
మాలాంటి మమ్మల్ని
ఉమ్,
ఉద్యోగాలు వేసినావు నువ్వు ఉద్యోగాలు ఎక్కువైనా అని ఏ వేసినావని
కూడా మీరు నియంత్రితంగా వ్యవహరించి
ఉమ్,
మిమ్మల్ని ఎవరో ఒకరు ఒక మాట అంటే మా మా ఫ్యామిలీ అన్నారని చెప్పి అసెంబ్లీ సాక్షిగా గుడ్డలు కూడా తీసి కొడతా అని చెప్పినావు.
మేము మేము ఒకటే చెప్పదలుచుకున్నామండి, ఒకటే ఒక మీరు ఇచ్చిన ఉచిత హామీలు మీరే కదా
ఉమ్,
ఈ రోజు నువ్వు మాట మమ్మల్ని మాట ఇచ్చి ఇప్పుడు మోసం చేస్తున్నావు.
కల్పించారు హామీలు.
నిన్ను ఏం కూడా కూడా తీసి కొట్టాలి ఈ రోజు నిన్ను.
ఆ విషయం ముందే చెప్పాలండి
ఉమ్,
ఇది ఆ రోజు గుడ్డలు కూడా తీసి బయట ఏమేమో చెప్పుకుంటారు, మీరు మీరు కొట్లాడుకుంటారు.
కదా, రెండు సంవత్సరాలు ముందే కదా చెప్పాల్సింది. గవర్నమెంట్ అరే మీరు మీరు రెండు లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తున్నామండి, మీరు
ఇప్పుడు నిన్ను గుడ్డ గుడ్డ ఇప్పుడు ఏం కూడా తీసి కొట్టాలి నిన్ను ఇప్పుడు ఇప్పుడు చెప్పు.
ఉమ్.
ఆ విధంగా నీ నిన్ను అసలు ఉండొద్దు.
ప్రైవేట్ ఉద్యోగాలైనా సరే మేము ఎప్పుడు కల్పిస్తాం ఉద్యోగాలు, ఆ టైంలో మీరు ప్రిపరేషన్ అవ్వండి, కొట్టుకోండి జాబ్ అని చెప్పాల్సింది.
నిన్ను ఈ విధంగా ఉండాలంటే నీ అసలు వెంటనే నువ్వు రాజీనామా చేయి.
ఆయన పరిపాలన మస్తు చేస్తున్నా, మళ్ళీ ఐదేళ్ళు కూడా మనమే గెలవబోతున్నాం మొత్తం అంటున్నాడు.
అదే అబద్ధాల మాట, మొత్తం అబద్ధాల కూరు,
ఒక్క పథకం కూడా పథకం కూడా సరిగా
ఆ,
ఒక్క మాట నిజం లేదు.
లేదు, ఒక ఈటు కూడా లేదు.
శ్రీధర్ బాబు గారు మాకు జాబ్లెస్ క్యాలెండర్
ఇంత అబద్ధపు హామీలు చెప్పేసి మీ
ఉమ్,
కాదు అని చెప్పేసిండు. అరే శాతగానప్పుడు మీకు హామీ ఇవ్వడం ఎందుకు?
గవర్నమెంట్ ని ఇట్లా అంటే మీరు ఏంటంటే ఈ ఐదు మీరు
ఆ హామీలు
ఉమ్.
ఏదో మీరు ఒకటే కలగన్నారంట, ఒకటే కల.
పత్రంలో రాయ రాసుకోవడం ఎందుకు నీకు?
ఏమని కల?
అంటే బల్మూర్ వెంకట్ వీళ్ళందరూ రియాజ్ కావచ్చు, కోదండరాము, ఆకునూరు మురళి వీళ్ళు ఎందుకు
మీరు సీఎం అవ్వడం సీఎం అయ్యారు,
ఇదంతా ఒక డబ్బుకు ఆశపడి అమ్ముడిపోయిన వాళ్ళు ఒక్కరు కూడా ఇక మాట మీద ఉండేవాళ్ళు కాదు.
మాట్లాడతలేరు? ఆ,
డబ్బుకు ఆశపడి కొనుక్కో అమ్ముడిపోయిన వాళ్ళన్న
కాలయాపన ఎలా చేసింది? కాలయాపన చూడండి,
ఆ,
ఒక్క వస్తారు, మీకు ఇస్తామని చెప్పేస్తారు, వచ్చి మాట ఇస్తారు, వెళ్ళిపోతారు తప్ప ఒక్కరు కూడా నిజ నిజ నిజాయితీ పరులు కారు.
ఈ రెండు సంవత్సరాలు ఒక హామీని కూడా నెరవేర్చకుండా ఏం చేయకుండా
ఉమ్.
ఒక్కరు
దారుణమైన పరిస్థితి.
అంటే ఈ ధర్నాలు చేసేటోళ్ళు కూడా మీరు మొత్తం ఏదో ఆ రాజకీయం కోసము దానికోసమే చేస్తున్నారు అంటున్నారు.
చెప్పాలంటే నిజంగా మాకు ఎందుకన్నా రాజకీయం మాకు మాకేం అవసరం రాజకీయం గురించి?
ఉమ్.
అరే మా మా బాధలు మేము చెప్పుకుంటున్నాం, మీ మీడియా ద్వారా మేము చెప్పుకోకుండా ఇంకేదో
ఉమ్. ఎట్లా ఉంది అసలు నిరుద్యోగుల పరిస్థితి ఎట్లా ఉంది?
నా ఇగో మేము వీడికి వచ్చి ఇక నాలుగు సంవత్సరాల నుంచి ఇక గవర్నమెంట్ కు మరియు హాస్టల్లో ఉండి అసలు మనీ లేక ఇంట్లో అడగలేక, రేపు సంక్రాంతి సీజన్ ఉందన్న, ఇంట్లో కూడా వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అసలు మా బాధ అవుతుంది.
ఆ.
ఏం చెప్పాలి ఇంటికాడికైతే మా విలేజ్ వాళ్ళు అరే ఏం జాబ్ వచ్చిందా, ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అని అడుగుతున్నారు. ఏం చెప్పాలి, బాధ వేసింది అన్న.
బాధేస్తుంది.
వీటికి వెళ్ళి మేము ఫెస్టివల్స్ కూడా వెళ్ళాలంటే కూడా బాధ అనిపిస్తుంది.
ఉమ్.
అరే అయ్యా సార్ మాకు నోటిఫికేషన్ ఏంటంటే చదువుకుంటాము, మీకు ఈసారి నోటి జాబ్ కొట్టుకుంటామంటే మీకు రావురా, ఏం చేస్తారో మీకు జాబ్ రావు, ప్రైవేట్ జాబ్ తీసుకుంటామంటే మొన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా, మెట్రో జాబ్కి వెళ్ళినా, మెట్రో జాబ్కి వెళ్తే అరే భయ్ పదివేలు ఇస్తాం రా, చేస్తే చేయి లేకపోతే చెయ్యి అంటారు, చేయకంటారు.
ఓ, కానీ ఆ. ఉమ్. ఇంత చదువుకొని ఇబ్బంది.
అతను చేసే
ఇంటికాడ పరిస్థితులు ఎట్లా? వ్యవసాయమేనా? వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది?
వ్యవసాయం అన్న వాళ్ళు వాళ్ళు అసలు కనీసం మాకు మనీ కూడా పంపలేక రానికి కూడా వంద రూపాయలు ఇచ్చి పంపుతారు అన్న. ఏం చేయాలి ఇక్కడ ఇక్కడ నుండి మేము?
ఆ.
ఇక్కడ జాబు లేక ఏం చేయలేక, అక్కడ జాబు చేయలేక, మరి ఇక్కడ తిండి తినలేక ఏం చేయాలన్నా అసలు పరిస్థితి ఉండాలా పోవాలనిపిస్తుంది.
ఉమ్. ఓకే.